క్రిస్మస్, ఆంగ్ల నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కొప్పెర జానకి రాములు ముదిరాజ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు పతానపు వెంకటేశ్వర్లు ముదిరాజ్, సీనియర్ నాయకులు CH కాళేశ్వర రాజు, సత్యనారాయణ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర జిల్లా కార్యవర్గానికి, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, మత్స్యకారులకు, నూతన ప్రభుత్వానికి వారు శుభాకాంక్షలు ప్రకటించారు. ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని వారు ఆకాంక్షించారు. నూతన సంవత్సరం, నూతన ప్రభుత్వం మత్స్యకారుల, ముదిరాజుల సంక్షేమానికి పాటుపడాలని కోరారు.
జై జై ముదిరాజ్. అదేవిధంగా జబర్దస్త్ టీవీ యజమానులకు, అదేవిధంగా మన ఖమ్మం జిల్లా ముదిరాజ్ తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షుడు కొప్పెర జానకిరాములు గారు, మన ఖమ్మం జిల్లాలో ఉన్న ముదిరాజులు అందరూ అందరికీ, అదేవిధంగా ఈరోజు రాజకీయ పరంగా ఖమ్మం జిల్లాలో ఖమ్మం జిల్లాలో గెలిచిన రాజకీయ కాంగ్రెస్ నాయకులకు, అదేవిధంగా మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మినిస్టర్లు అయినందుకు, అదేవిధంగా మన నూతన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన ముదిరాజ్ బంధుమిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు క్రిస్మస్, అదేవిధంగా దీపావళి, ఈ ఈ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలుగా ఉండాలని ముదిరాజ్ జిల్లా అధ్యక్షుడిగా కోరుకుంటూ, పెద్దమ్మ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. ఇట్లు తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులం, ఖమ్మం జిల్లా. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్. కొప్పెర జానకి రాములు. నా సెల్ నెంబర్ వచ్చేసి nine eight four eight nine five one six two five, nine eight four eight nine five one six two five. జై ముదిరాజ్.
ముదిరాజ్ మహాసభ బంధువులకు మరియు ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘ అధ్యక్షుడు కొప్పెర జానకి ముదిరాజ్ గారికి, ఆ కార్యవర్గానికి ఖమ్మం రాష్ట్ర ముదిరాజ్ మహాసభ తరపు నుంచి అభినందనలు చేస్తూ, ఈ యొక్క ఈ యొక్క ఖమ్మం జిల్లా ముదిరాజ్ సంఘం తరపున ముదిరాజ్ సంఘ ప్రతి ఒక్క ముదిరాజ్ బంధువులకి ఈ ఉగాది, సంక్రాంతి తరపున క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్ల పాపలతోటి ధనధాన్యాలతో మంచిగా ఉండాలని కోరుకుంటూ, ఖమ్మం జిల్లా ముదిరాజ్ రాష్ట్ర ముదిరాజ్ తరపు నుంచి, రాష్ట్ర ముదిరాజ్ ఉపాధ్యాయుల తరపు నుంచి అందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరొకసారి సంక్రా- సంక్రాంతి, న్యూ ఇయర్, మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరికీ మరొకసారి ఈ ప్రధాన వెంకటేశ్వర ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు. తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి తొంభై ఐదు డెబ్బై. మరొకసారి తొంభై ఎనిమిది నలభై ఎనిమిది ఇరవై ఒకటి ఇరవై రెండు తొంభై ఐదు డెబ్బై. అందరికీ మరొకసారి క్రిస్మస్, సంక్రాంతి, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుస్తూ ముదిరాజు బంధువులందరికీ.
తిరుపతి కాళేశ్వరరావు, ఖమ్మం జిల్లా మన ముదిరాజ్ మహాసభ ఆర్గనైజింగ్ సెక్రటరీ. నా సెల్ నెంబర్ వచ్చేసి double nine four eight one six two eight five two. Mudiraj సోదరులకి, బంధువులకి, మిత్రులకి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
ఎస్వి సత్యనారాయణ ముదిరాజ్, cell number double eight nine seven six five seven nine one four. Mudiraj జిల్లా అధ్యక్షుడు కొప్పె జానకిరామ్కి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి, క్రిస్మస్ శుభాకాంక్షలు. మరియు బ- నా ముదిరాజ్ సోదర బంధుమిత్రులందరికీ సంక్రాంతి, నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.